చేసుకుంటూ ఎందుకంటే పోలీసు సహకారం కూడా చాలా అవసరం ఉంటుంది అదే విధంగా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఇదంతా మన ఫ్యామిలీ మన జిల్లా మన నియోజకవర్గం మన మండలం మీకు ఏ వైపు ఏ బాధ్యత ఉన్నాయో మన ప్రజల్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి నష్టం జరగకూడదు అలర్ట్ ఉండాలి ముందస్తు అంచనా వేసుకోవాలి అవి ఒకటికి రెండు సార్లు మనం పడుకున్న కూర్చున్నా పోయినసారి ఏం జరిగింది ఒక్కసారి ఏం జరిగింది ఇప్పుడు ఏం జరుగుతుంది ఎట్లున్నది ఎక్కడ ఉంది అనేది కూడా అప్పుడప్పుడు నేను టువెల్ కూడా ఒక కలెక్టర్ గారిని ఇట్లయితే చాలా మంది పాత వాళ్ళు మీ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళకు షేర్ చేయాలి ఇక్కడ ఇట్లయితుంది ఎట్లయితుంటది ఇట్లాంటి వాళ్ళు కూడా చెప్తే అనుభవం ముందు ఏది పనికిరా ఇక్కడ అందరూ ఇక్కడ పెద్ద పొజిషన్ చిన్న పొజిషన్ కాదు పొజిషన్ కాదు ఎక్స్పీరియన్స్ అనుభవం అనుభవంతో ఇప్పుడు నాకు కూడా ఇది అంతే ఎందుకు తిరిగి చూసిన చూస్తున్నా నాకుండే అనుభవాలు నాకుండే తెలిసిన జ్ఞాపకాలతో పాటు నేను మీకు చెప్పగలుగుతా మీకుండే మీకు ఖచ్చితంగా డౌట్స్ కానీ జాగ్రత్తలు కానీ ఏది ఉన్నా కలెక్టర్ గారికి చెప్పండి కలెక్టర్ గారికి చెప్పండి ఎస్పీ గారికి చెప్పి ఎస్పీ గారు చెప్పండి అవసరమైతే నాకు చిన్న టెక్స్ట్ మెసేజ్ లేదా ఫోన్ చేసినా ఎక్కడన్నా మనం చూసుకోలే మీకు మళ్ళీ ఫోన్ కానీ నష్టం మాత్రం జరగకుండా మనం అనంతగా ఉండాలి ఇది మన ఏరియా ఒక మంచి స్వచ్ఛమైనటువంటి వాతావరణం జరిగినటువంటి టూరిజం ఏరియా హిస్టారికల్ ప్లేసెస్ ఉంది అమ్మ ములుగట్టే గోదావరి వరదలు బీభత్సం అనే భయాన్ని ఈసారి అసలు మనం రానియకూడదు ఎందుకంటే ఇటు రామప్ప అటు సమ్మక్క సారలమ్మ ఇటు మంచి లక్నవరం గోదావరిని కూడా ఒక అందమైన చేసుకుంటూ ఎందుకంటే పోలీసు సహకారం కూడా చాలా అవసరం ఉండదు అదేవిధంగా ఎన్డీఆర్ వాళ్ళు కూడా ఉన్నారు ఇదంతా మన ఫ్యామిలీ మన జిల్లా మన నియోజకవర్గం మన మండలం మీకు ఏ బాధ్యత ఉన్నాయో మన ప్రజల్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి నష్టం జరగకూడదు అలర్ట్గా ఉండాలి ముందస్తు అంచనా వేసుకోవాలి అవి ఒకటికి రెండు సార్లు మనం పడుకున్న కూర్చున్నా పోయినసారి ఏం జరిగింది రెండుసారి జరిగింది ఇప్పుడు ఏం జరుగుతుంది ఎట్లున్నది ఎక్కడ ఉంది అనేది కూడా అప్పుడప్పుడు నేను ట్వెల్వ్ కూడా ఒక కలెక్టర్ గారిని అయితే చాలా మంది పాత వాళ్ళు మీ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళకు షేర్ చేయాలి ఇక్కడ ఇట్లయితుంది అట్లయితుంటది వాళ్ళకి వాళ్ళు కూడా చెప్తే అనుభవం ముందు ఏది పనికిరా ఇక్కడ పెద్ద పొజిషన్ చిన్న పొజిషన్ కాదు పొజిషన్ కాదు ఎక్స్పీరియన్స్ అనుభవంతో ఇప్పుడు నాకు కూడా ఎంత ఎందుకు తిరిగి చూసినా చూస్తున్నా కాబట్టి నాకుండే అనుభవాలు నాకుండే తెలిసిన జ్ఞాపకాలన్నింటితో పాటు నేను కొంత మీకు చెప్పగలను మీకుండే దగ్గర ఖచ్చితంగా డౌట్స్ కానీ జాగ్రత్తలు కానీ ఏదిన్నా కలెక్టర్ గారికి చెప్పండి కలెక్టర్ గారికి చెప్పండి ఎస్పీ గారికి చెప్పే గారు చెప్పండి అవసరమైతే నాకు చిన్న టెక్స్ మెసేజ్ లేదా ఫోన్ చేసినా ఎక్కడున్నా వాళ్ళు చూసుకోలే మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను కానీ నష్టం మాత్రం జరగకుండా మనం అలర్ట్ గా ఉండాలి ఇది మన ఏరియా ఒక మంచి స్వచ్ఛమైనటువంటి వాతావరణం కలిగినటువంటి టూరిజం ఏరియా హిస్టారికల్ ప్లేసెస్ అమ్మ మునుగట్టే గోదావరి బరదలు బీభత్సం అనే భయాన్ని ఈసారి అసలు మనం రానియకూడదు ఎందుకంటే ఇక్కడ రామప్ప అటు సమ్మక్క సారలమ్మ ఇటు మంచి లక్నవరం గోదావరిని కూడా ఒక అందమైన అందుకోసం అని ఉన్నంతలో మన మనం చేయగలిగేది మనం అలర్ట్ ఉండేది మన ప్రజల ప్రాణాలు వరకు మనము ప్రికాషన్స్ తీసుకొని అన్ని రకాలుగా అంచనాలు వేసుకొని వర్షాలు వస్తే ఏ ఆ ద్వారా ఎన్ని విలేజెస్ ఉన్నాయి వాళ్ళకి ఎట్లా అలర్ట్ చేసుకోవాలనేది గ్రామాలలో కూడా కొంచెం అవసరమైతే అయితే ఎఫెక్టెడ్ విలేజెస్ లో ఒక కమిటీ వేస్తుంది మనకి ఎట్లా ఇంకా వన్ మంత్ వరకు అవసరమే ఉంటుంది ఇట్లాంటి టైం ఉంటుంది కాబట్టి ఒక ప్రాజెక్ట్ కానీ ఒక కమిటీ లేదా ఇంట్లో పరిస్థితులు బట్టి ఇంట్లో ప్రతి ఊరు ఒక వేసుకొని వాళ్ళు ఆల్రెడీ మనకు ఫ్లడ్ వారియర్స్ అండ్ గ్రూప్స్ కూడా పెట్టారు మండలానికి ఒకటి కలెక్టర్ గా మండలానికి ఒకటి ఏం మేడం స్పెషల్ ఆఫీసర్ ఎంపీ పోలీసు ప్లస్ గ్రామాలు ఉన్నాయి వచ్చే దాంట్లో ఒక లోకల్ పర్సన్ మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ గా జెన్యున్ గా ఇచ్చేవాళ్ళు వాళ్ళందరినీ చూసుకుని ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం ప్రతి మండలంలో ఏ ఇష్యూ అయినా ఇమీడియట్ మనకి చెప్పమని అందరికీ చెప్పడం జరిగింది సో అట్లా మనం చేస్తున్నాం మీరు చెప్పినట్టు ప్రతి ఒక్క ఊర్లో ఏ వాకు ఎక్కడెక్కడి నుంచి పోతుంది అనేది అంతా మనం తెలిసేసుకున్నాం ఈ వాకు అంతా రెగ్యులర్ గా స్టేటస్ చూసుకుంటాం ఎక్కడ మనకి అటు ఇటు అంటే ఈ ఊర్లన్నీ మనం ఒక ప్రొటోకాల్ ఫాలో మా వాళ్ళతో పాటు చెరువు నిండేటప్పుడు అధికారి కూడా పక్కన ఎప్పటికప్పుడు వారు కూడా అలర్ట్ గానే ఉన్నారు మీరు కూడా మీరు కూడా ఆయా డిపార్ట్మెంట్స్ హెడ్స్ ఏ ఉన్నారు మీరు యాక్టివ్ ఉంటే వాళ్ళు యాక్టివ్ ఉంటారు మనం ఇంటెలిజెన్స్ వదిలేస్తే వాళ్ళు కానీ కాదు కానీ కానీ ప్రతి ఒక్కరికి అంటే మనకున్న తవేసి మనకున్న జాగ్రత్తలు కింద ఉండేటువంటి ప్రజలకు ఉండదు ఏం కాదు లే ఇట్లాంటి ఎన్నో చూసినాం లే అని ఉండదు కానీ రోజు రోజు మార్పు వాతావరణంలో వచ్చే మార్పులు ఆ ఎఫెక్ట్ అయ్యే తీరు అది వచ్చేటువంటి విధానాలు ఒకప్పుడు వేరు ఇప్పుడు వేరు అనేది కూడా వాళ్ళకి అర్థం చేయించగ ఇప్పుడు కొండాయిలో ఇలా అయినా కూడా ఒకరోజు చనిపోలేకప్పుడు మరి బాగున్నప్పుడు కానీ చిన్నదే అది అసలు చూస్తే ఏం లేదా ఎన్ని బాగా తెచ్చుకోవడానికి ఊరి మీద వరద వచ్చింది మనోళ్ళు రోడ్ వేసేరు రోడ్డు మీద ఒక మోరి వేసేది ఆ మోరికి అటు ఇటున్న మట్టి ఒప్పుకోపోయింది అంతే ఇది పెద్దవాళ్ళు దాటుకుంటే చచ్చిపోయిన వాళ్ళు రాదు వాళ్ళు పెట్టే ఒక రోడ్ ఆ లో చిన్న గుంత ఉంటే ఆ గుంతను దాటడం కోసం మోరి మోరీ రోడ్ ఉంది కదా దాటి కానీ ఆడప్రదేశ్ మోరి ఉంది కానీ లేదు వంద వస్తుంది పడిపోయింది ఎలా చూస్తే శివాలు ఎక్కడ చూసినా అక్కడే కనపడుతుంది అంటే అక్కడ అసలు ఎట్లా జరిగిపోయింది ఏం కనబడుతుంది జస్ట్ ఒక మోకాలు అంతా లోక వాళ్ళు మెయిన్ రోడ్ నుంచి కింద వద్దగా అప్పుడే ఒకళ్ళు ఒక చనిపోయింది ఆ పెద్ద నిజంగా జంపన వాళ్ళు దాటు ఆ అన్నట్టు కూడా కాదు అంటే అత్త పెద్ద బాగున్నా వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళు నేను అది ఒక ఈజీనెస్ ఈ రోజు మనం రోజు